హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి Aari work తోటి టజల్స్ అనమాట ఇచ్చారండి కుట్టేసి. అయితే ఇవి కుట్టడం రాక నార్మల్గా టజల్స్ అనేవి పెట్టేశారు. అయితే నా దగ్గర తెచ్చారు ఇది స్టిచ్ చేయమని. ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి. అంటే బిగినర్స్కి అయితే కొంతమందికి తెలియదు కదండి, ఇవి మిషన్ మీద వేయాలా లేకపోతే హ్యాండ్తోనైనా చేసేవచ్చు అని చెప్పేసి మిషన్ మీదైనా వేసేసుకోవచ్చుదండి, లేదంటే హ్యాండ్తోనైనా చేసేసుకోవచ్చు. ఈ క్లాత్ మిడిల్లో మిగులుతుంది కదండి నెక్ దగ్గర, ఆ నెక్ ప్లేస్లో వేస్తారనమాట ఈ టజల్స్. ఇప్పుడు అవి నార్మల్ టజల్స్ కుట్టేశారు కదా, అవి రిమూవ్ చేసి ఇప్పుడైతే నేను కుడతాను, హ్యాండ్తోనే కుడతాను చూడండి. సో వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, నేనైతే రౌండ్గా గీసాను కదండి, అంటే క్లాత్ అనేది కొంచెం ఉంచాలన్నమాట. ఉంచేసి మిగతా క్లాత్ని ఇలా కట్ చేయాలి, నీట్గా రౌండ్గా ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో చూడండి, ఈ క్లాత్ అనేది కొంచెం ఉంచుకొని మాత్రమే కట్ చేయాలండి, దగ్గరగా కట్ చేసేయకూడదు, ఎందుకంటే కుట్టడానికి అయితే అవ్వదు అందుకోసం అనమాట. లేదంటే పూసలు అనేవి కట్ అయిపోతాయి. కొంచెం క్లాత్ ఇట్లా ఉంచేసినాక కట్ చేస్తాం కదా, నాలుగు ఇస్తారండి, అంటే టూ అనమాట, టూ టజల్స్కి నాలుగు ఇస్తారు. నేను స్టిచ్చింగ్ చేస్తానండి. అయితే ఇప్పుడు చూడండి, ఈ టజల్స్ మనం కుట్టేటప్పుడు ఎత్తుగా రావాలంటే ఇలాగ చిన్న చిన్న వేస్ట్ ముక్కలు ఉంటాయి కదండి, వేస్ట్ పీసులు ఇట్లా కట్ చేసేసుకోండి.
సో కొంచెం లుక్గా
సేమ్ కలరే అవసరం లేదండి, వేరే కలర్ అయినా పర్వాలేదు. అయితే ఇప్పుడు కట్ చేయగా మిగతా ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి, ఇప్పుడు థ్రెడ్ చూపించాను కదా, సేమ్ కలర్ థ్రెడ్ తీసేసుకోండి. నాలుగు పేటలు వచ్చేటట్టుగా దారం అనేది ఎక్కించుకోండి. తర్వాత ఇప్పుడు మీకు ఇగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ క్లాత్ అంతా లోపల సైడ్ వెళ్ళేటట్టుగా ఓన్లీ వర్క్ వర్క్ చేసింది Aari work చేసాం కదండి, అది మాత్రమే పైకి కనిపించేటట్టుగా మొత్తం ఫోల్డింగ్ చేసేసి లోపల సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేయండి. అదే చివరికి మనము నార్మల్ కట్ చేసేసామనుకోండి, ఈ కుట్టడానికి అవ్వదనమాట, అక్కడ దారాలు అనేవి వచ్చేస్తాయి, పోగుల్లాగా వచ్చేస్తాయి అనమాట. అందుకోసం కొంచెం క్లాత్ ఉంచేసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించానా ఈ విధంగా కుట్టేసుకోవాలండి, ఈ క్లాత్ అన్ని లోపలికి వెళ్ళిపోయేటట్టుగా. సో అలాగే ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అయితే ఈ క్లాత్ అనేది కొంచెం లోపల సైడ్ ఒకవేళ కనిపించింది అనుకోండి, లోపలికి ఇలా పెట్టేసి అక్కడ ఒక నాట్ అనేది వేసేయండి. హ్యాండ్తోనే చేసేసుకోవచ్చండి, లేదంటే మిషన్ మీద చేయాలంటే రెండు రివర్స్లో పెట్టేసి కుట్టేసి చిన్న ఓపెన్ ఉంచేసుకొని అప్పుడు ఉల్టా తీయాలండి, అలాంటప్పుడు అయితే అవుతుంది. లేదంటే ఇప్పుడు హ్యాండ్తోనైనా ఫ్రీగా ఇలా కుట్టేయవచ్చు.
సో చూ
చూడండి, ఇప్పుడు క్లాత్ అనేది ఎక్కువ ఉందనుకోండి, చివరి కొంచెం కట్ చేసేయండి. కట్ చేసినాక ఇది కూడా సేమ్ ఫస్ట్ ఎలాగా మనం కుట్టామో క్లాత్ అంతా లోపల సైడ్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఆ చివరిని ఎడ్జ్నే కుట్టు వేసుకొని వచ్చేసామనుకోండి, బాగుంటుంది అనమాట. ఈ క్లాత్ అంతా లోపల సైడ్ వెళ్ళిపోయాక ఇప్పుడు ముందు కూడా కుట్టాం కదా, రెండు కలిపి జాయిన్ చేస్తాను.
సో
ఈ రెండింటి మధ్యలో థ్రెడ్ అనేది పెట్టేసి కుడతాము, చూపిస్తాను. ఈ వేస్ట్ క్లాత్లు కట్ చేశాను కదండి, ఆ క్లాత్లు కూడా పెడతాను. పెట్టినాక ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చూసారు కదా, ఇదే విధంగా నీట్గా కొంచెం లేట్ అయినా సరే నీట్గా ఇలా కుట్టేసుకోండి. ఈ క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోయేటట్టుగా సేమ్ ఇదిగోండి, ఇవి చూసారు కదా, ఈ విధంగా అయితే ఇక్కడ వేరే క్లాత్లు ఉన్నాయి కదండి, చిన్న చిన్న కట్ చేసినవి, సేమ్ కలర్ అనుకోండి కొంచెం కనిపించిన ఏం కాదు, ఆ కలర్లో తెలిసి కలిసిపోద్ది అనమాట. వేరే క్లాత్ పెట్టామనుకోండి కొంచెం పైకి కనిపిస్తే బాగోదు. అందుకోసం సేమ్ క్లాత్లే ఉంటాయి కదా, చిన్న చిన్న వేస్ట్ పీసులన్నీ కట్ చేసుకోండి. ఇగోండి నాలుగు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ రెండు ఒక రెండు తీసేసుకోండి. రెండు తీసేసుకొని ఎదురెదురుగా ఇట్లా పెట్టేసుకొని ఈ చివరిని మళ్ళీ దారం తీసుకోండి. సేమ్ కలర్ దారం దారం తీసేసుకొని నాలుగు పేటలు ఇట్లా ఎక్కించుకొని దారాన్ని తర్వాత ఆ రెండు కలిపి కుట్టండి ఫస్ట్. ఇగోండి దగ్గర పెట్టేసుకొని ఒక్కొక్కటి కుట్టేసి నాటు వేయండి. నాటు వేసుకొని దగ్గర దగ్గరగా కుట్టేయండి. ఇగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా, కొంచెం నీట్గా ఇలా స్లోగా కుట్టేసుకొని రండి.
సో
చూడండి నీడిల్ అనేది గుచ్చుకుంటుంది. ఇలా నీట్గా ఇలా కుట్టేసినాక అయితే నాకు ఇచ్చే బ్లౌజ్కి ఆల్రెడీ క్లాత్తో టజల్స్ అనేవి కుట్టేశారండి. అవి సెట్ కాలేదని చెప్పేసి, అంటే ఇవి ఆల్రెడీ వర్క్ చేసి ఇచ్చినవే వాళ్ళకి రాదని చెప్పేసి పక్కన వదిలేశారంట. నాకు ఇప్పుడు తెచ్చి ఇచ్చారు, నేనైతే స్టిచ్ చేస్తున్నాను. అది చూసారు కదా, కొంచెము నేను కుట్టినాక రెండు జాయిన్ చేసేసి సగం కుట్టినాక మిగతాది ఇలా ఖాళీ చేశాను. ఖాళీ చేసేసి ఈ వేస్ట్ పీసులు చూసారా ఇట్లా లోపలికి పెడుతున్నాను కదండి, ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టామనుకోండి అది కొంచెము దొడ్డుగా కనిపిస్తుంది, లావుగా అందం కనిపిస్తుంది, బరువుగా ఉంటుందండి. కిందికి కొంచెం లాగినట్టుగా వస్తుంది, అందం కనిపిస్తుంది అనమాట. సో చూడండి కుట్టాను కదా, ఇప్పుడు మిడిల్లో తాడు అనేది పెడతానండి.
సో
ఈ మిడిల్లో తాడు అనేది ఇప్పుడు ఇప్పుడు కుడుతున్నాం కదా, ఈ మధ్యలోనైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను ఆ తాడు అనేది మీకు కూడా, తర్వాత కూడా ఇంకోటి చూపిస్తాను. స్టార్టింగ్లో పెట్టేసైనా కుట్టేయవచ్చు అని చెప్పేసి. చూడండి ఇంకా ఖాళీగా ఉంది, మనం అంతైనా ఇట్లా పెట్టేసుకోవచ్చు. సేమ్ క్లాత్ అనుకోండి, చిన్నది పైకి కనిపించినా ఏం కాదు, అందుకోసం సేమే ఉంటుంది కదా, వేస్ట్ పీసులు ఉంటాయి కాబట్టి చిన్న చిన్న కట్ చేసేసుకోండి. ఇంకా ఈ కలర్ లేకపోతే వేరే కలర్ పెట్టేసుకోండి, కాకపోతే కనిపించుకోకుండా దగ్గరికి కుట్టి వేసేస్తే ఇంకా కనిపించదు అనమాట. సో చూడండి ఇలాగా నీట్గా రౌండ్గా కుట్టేసుకోండి. ఇవి రకరకాల డిజైన్ అనేది చేస్తారండి, అదే డిజైన్లో మనం కుట్టేయడమే. సో ఇప్పుడు చూడండి ఈ క్లాత్తో టజల్స్ పెట్టేశారు కదా, ఇది కట్ చేసేస్తున్నాను. కట్ చేసినాక ఈ మిడిల్లోకి నేను కొంచెం ఖాళీ చేసేసి ఈ తాడు అనేది పెడుతున్నాను. అయితే ఇట్లానైనా పెట్టేసుకోవచ్చండి, లేదంటే మీకు చెప్తాను ఇంకొక ఇంకోటి కూడా కుడతాను కదా, అప్పుడు చూపిస్తాను. ఇగోండి ఈ మిడిల్లోకి పెట్టేసి కొంచెం నీడిల్తో కొంచెం లోపలికి పెట్టేసిన తర్వాత దాని మీద అయితే ఇట్లా కుట్టేసుకొని రావాలి. ఇగోండి ఇలాగ నీట్గా కుట్టేయండి. చూసారు కదా, క్లాత్ లోపల పెట్టడం వల్ల కొంచెం లావు కనిపిస్తుంది కదా, అందంగా కూడా ఉంటుందండి. లేదంటే దగ్గరికి అయిపోయినట్టు కనిపిస్తుంది. ఈ ఇది ఇది రౌండ్ షేప్లో ఉంది కదండి Aari work అనేది, రకరకాల డిజైన్లు అనేవి వస్తాయండి. అదేవిధంగా మనం ఆ షేప్లో వచ్చేటట్టుగా కుట్టేసుకోవచ్చు. ఇవనేది ఎక్కడ వేస్తారంటే ఇప్పుడు నెక్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ వేస్ట్ క్లాత్ దాని మీద వేసే ఇస్తారనమాట.
వర్క్ చేసినప్పుడు. ఇదిగోండి, రా కుట్టడం రాలేదనుకోండి నార్మల్ క్లాత్తో టజల్స్ పెట్టేస్తారు. లేదంటే ఇట్లా కుట్టేసుకుంటే చాలా సింపుల్ అండి, కొత్త వారైనా సరే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో ఈ విధంగా అనమాట. సో ఇంకోటి చూపిస్తాను ఎలాగనేసి. స్టార్టింగ్లో ఈ థ్రెడ్ అనేది పెట్టేసి కూడా మళ్ళీ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఇదిగోండి స్టార్టింగ్ ఈ థ్రెడ్ ఈ వేస్ట్ తీసేసాం కదా, తర్వాత వచ్చేసి ఈ రెండు పీసులు తీసేసుకొని ఇదిగోండి సగం కుట్టాను కదా, ఈ మిడిల్లో ఫస్ట్ పెట్టేయండి. పెట్టేసినాక ఈ వేస్ట్ క్లాత్లు ఉన్నాయి కదా, ఈ వేస్ట్ క్లాత్లు అనేవి ఇందులో పెట్టేయండి. ఇదిగోండి చాలా పోతే కట్ చేసేసుకోండి. ఇట్లా ఈ వేస్ట్ పీసులు ఉన్నాయి కదండి, ఈ వేస్ట్ పీసులు ఇట్లా పెట్టండి. నేను ఫస్ట్ థ్రెడ్ పెట్టాను చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇట్లానైనా కుట్టేసుకోవచ్చు, ముందు ఒక టజల్ కుట్టాను కదా ఆ విధంగా కుట్టేసుకోవచ్చు. ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను. సో ఏ విధంగా ఉందో నాకు కామెంట్ అనేది చేయండి. ఇదిగో నీట్గా దగ్గరగా ఇట్లా కుట్టేయడమే. సో ఇది మిషన్ మీద అంటే కొంచెం మిషన్ మీద కుట్టేసి మిగతా తర్వాత మనం చేయితోనే కుట్టాలండి, అలాగైతే కరెక్ట్గా వస్తుంది. సో చూడండి నీట్గా ఇట్లా వచ్చేసింది కదా, ఇదిగోండి ఈ టైప్ అనమాట. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.